అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం జంగాలకండ్రిగ గ్రామానికి స్కూళ్ళు, అంగన్వాడీలు, పిల్లలకి వసతులు ఎలా ఉన్నాయి, బేసిక్ కమ్యూనిటీస్ ఎట్లా ఉన్నాయి చూడడానికి ఇక్కడికి వచ్చాము. ఈ ఊర్లో మనకి ప్రస్తుత సర్పంచ్ సునీల్, గంగపట్నం సునీల్ గారు, మరి ఎలిమెంటరీ స్కూల్ టీచర్ విష్ణువర్ధన్ గారు, అలాగే మోహన్ మన Telugudesam మండల ట్రెజరర్ మోహన్ గారు, మరి ఇట్లాగే కమిటీ కూడా ఈరోజు ఇక్కడ వచ్చారు. ఈ స్కూళ్ళల్లో బేసిక్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ స్కూలే కాదు, జంగాలకండ్రిగలో ఎలిమెంటరీ స్కూలే కాదు, మరిన్ని స్కూల్స్లో కూడా, జెండా దిబ్బ వేరే స్కూల్స్లో కూడా ఎల్ఈడి టీవీస్ అయితే పెట్టారు, స్మార్ట్ టీవీస్, పిల్లలకి వీడియో విధంగా అంటే వాళ్ళకి బాగా అర్థమయ్యే విధంగా పాఠాలు చెప్పడానికి. కానీ ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఇవ్వలేదు. ప్రతి స్కూల్లో కూడా ఎలా చేశారంటే ఆ టీవీలు పెట్టేసి మళ్ళీ వస్తామని వెళ్ళారు, కానీ ఇంతవరకు అడ్రస్ లేదు. వెంటనే వీటికి ఇంటర్నెట్ కనెక్షన్స్ ఇస్తే పిల్లలకి పెట్టిన గవర్నమెంట్ ఖర్చు పెట్టిన దానికి పిల్లలకి ఉపయోగపడాలి ఫెసిలిటీస్, నిరుపయోగంగా ఉండకూడదు. అది డెఫినెట్గా మేము తీసుకెళ్ళి దీన్ని టీవీస్ అన్నిటికీ, స్మార్ట్ టీవీస్ అన్నిటికీ ఇంటర్నెట్ కనెక్షన్ ఇస్తే పిల్లలకు ఉపయోగపడతాయి అనేది మేము తెలియజేస్తున్నాము. అట్లాగే స్కూల్లో కొన్ని ర్యాక్స్, బీరువాలు ఇట్లాంటివి పాడైపోయి ఉన్నాయి, చైర్స్, అవి సార్ మమ్మల్ని అడగడం జరిగింది. తప్పకుండా అవి నేను నెరవేరుస్తాననేసి మాటిస్తున్నాను. అట్లాగే ఈ పక్కనే అంగన్వాడీ ఉంది. అంగన్వాడీకి బాత్రూమ్ అనేది చాలా అధ్వానంగా ఉంది. అది వాళ్ళు చేసిన పని చేసిన వాళ్ళు ఏం చేశారంటే పైన గోడకు వేయాల్సిన టైల్స్ నేలకి, నేలకి వేయాల్సిన టైల్స్ గోడకి వేశారు కాబట్టి మనిషి బరువుగా కింద ఉండే టైల్స్ అన్ని పగిలిపోయి అది వాడకుండా నిరుపయోగంగా ఉంది. అంగన్వాడీ టీచర్లు ప్రస్తుతానికి ఎలిమెంటరీ స్కూల్ బాత్రూమ్ వాడుకుంటూ ఏదో టైం కట్టుకున్నారు. అది కూడా బాగా చేయించమని వాళ్ళు కోరారు. అలాగే అంగన్వాడీలో మిగతా ఫెసిలిటీస్ అన్ని ఈ ఊర్లో మరి సునీల్ గారు, మరియు గంగపట్నం శేఖరయ్య గారు, ఈ ఊరికి పెద్ద ఆయన, నాకు అంగన్వాడీ స్కూల్లో చిన్న చిన్న చైర్లు కానీ అన్ని ఫెసిలిటీస్ బాగానే బాగా చేశారు మిగతా అంగన్వాడీతో పోలిస్తే. అట్లాగే ఈ స్కూల్లో ఒక పెక్యులియర్ సమస్య ఉందండి. అంటే మిగతా ఊర్లలో ఉండే వాటితో భిన్నంగా ఇక్కడ ఏం జరిగిందంటే ఒక పాతిక ముప్పై మంది వరకు ఎలిమెంటరీ స్కూల్లో ఉండేవాళ్ళు ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు. ఇప్పుడు మూడు నాలుగు ఐదు గత గవర్నమెంట్లో తీసి హై స్కూల్లో వేయడం వల్ల ఇక్కడ ఒకటి రెండు తరగతులు మాత్రమే ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే పన్నెండు మంది పిల్లలు అవ్వడం వల్ల వంట వండే వాళ్ళకి అక్కడ గవర్నమెంట్ ఇచ్చే కాస్ట్ ఏదైతే లేబర్ కాస్ట్ ఉందో ఐదు రూపాయల చిల్లర, అది పన్నెండు మంది పిల్లలకి ఇస్తే అది ఇక్కడ వండడం అనేది గిట్టుబాటు అవ్వదు. అందువల్ల వంట వండే వాళ్ళు ఏం చేశారంటే హై స్కూల్లోనే మూడు నాలుగు ఐదు తరగతులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఇస్తుంటే పాపం ఈ ఈ టీచరు ఇక్కడి నుంచి వెళ్ళి ఆ టిఫిన్లు బకెట్లు ఎత్తుకుపోయి ఈ ఒకటి రెండు తరగతుల పిల్లలకి అక్కడి నుంచి భోజనం తెచ్చి ఇక్కడ పెడుతున్నాడు రోజు. సో ఇలాంటివన్నీ ఏంటంటే గత గవర్నమెంట్ చిత్తశుద్ధి లేకుండా మూడు నాలుగు ఐదు క్లా తరగతుల వాళ్ళని అక్కడికి మూవ్ చేసి ఏమాత్రం ఫీడ్బ్యాక్ తీసుకోకుండా టీచర్స్ ఫీడ్బ్యాక్ ఇలా ఇబ్బంది పెడతా ఉంది పిల్లల్ని. సో ఆ పర్టికులర్ ప్రక్రియ ఏదైతే పోయిన గవర్నమెంట్లో జరిగిందో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మూడు నాలుగు ఐదు తరగతులు ఇక్కడికి చేర్చాలనేదే రాష్ట్రం మొత్తం టీచర్లు కోరుకుంటున్నది. దీనివల్ల పిల్లలకి ఇబ్బంది, టీచర్లకి ఇబ్బంది. సో దయచేసి గవర్నమెంట్ ఈ పర్టికులర్ సమస్యని మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లల్ని మళ్ళీ వెనక్కి ఎలిమెంటరీ స్కూల్కి తీసుకొస్తే స్కూళ్ళు బాగుంటాయి, ఊరికి దగ్గరలో పిల్లలు ఉంటారు. ఇప్పుడు కొంతమంది పిల్లలు అయితే హై స్కూల్ రెండు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, కొంతమంది పోకుండా అక్కడక్కడ చాలల్లో చెట్లల్లో తిరుగుతా.
చదువులు పాడు చేసుకుంటున్నారు. ఇది దయచేసి ఇది గవర్నమెంట్ అర్థం చేసుకోవాలనేసి టీచర్లు, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కోరుతా ఉన్నారు. ఉంటాను.